దేవుడు ఎక్కడ? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. ప్రియమైనటువంటి వార్లారా, ఎవరికైనా దేవుణ్ణి వెతకాలన్నటువంటి ఆశ ఏమైనా ఉందేమో నాకు తెలీదు. ఈరోజు ఉదయం తెల్లవారుజామున నువ్వు ఏం వెతుకుతున్నావు? ఎవరిని వెతుకుతున్నావు? నేను నా జీవితంలో డబ్బులను వెతికాను, ఉద్యోగం, మంచి హోదా, మంచి పేరు, ప్రమోషన్లు, ఇవన్నీ వెతికాను. అయితే ఒక సమయంలో ఇవన్నీ కూడా శూన్యమైపోవటం మొదలైంది. ఆ టైంలో అందులోంచి నన్ను బయటికి తీసుకురాగలిగినటువంటి వాడు దేవుడు ఒక్కడే అని నాకెందుకు అనిపించింది. అంతేకాదు, పరిస్థితులు కూడా నన్ను అటువైపు నడిపించాయి. కనుక అన్వేషించను మొదలుపెట్టాను. నా అన్వేషణలో పరిస్థితుల్ని వెతుకుతూ పరిస్థితులను బట్టి మనుషుల్ని దేవుళ్ళుగా చలామణైపోతున్నటువంటి వారిని నేను పర్స్యూ చేయటం అంటే వారు వెనకతల నేను వెళ్ళటం మొదలుపెట్టాను. మోసగించారు. నేను దేవుడి దగ్గరికి తీసుకెళ్తాను అని రకరకాల మంది ఇంటికి వచ్చి చెప్పిన వాళ్ళు, నాకు కాగితాల మీద రకరకాలుగా ఏదో జ్యోతిష్కాలు ఇలాంటివన్నీ రాసిన వాళ్ళు, ఇలాంటివన్నీ వెతికాను. ఇతరులు కొలుస్తున్నటువంటి దేవుళ్ళు, దేవతలు వారిని అందరినీ వెతికాను. మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు మీరు చెప్పండి అన్నీ అయిపోయాయి. Where is God? దేవుడు ఎక్కడ? ఇంక్లూడింగ్ చర్చిలో కూడా కూర్చుని ఆ భక్తి చేయటానికి ప్రయత్నించాను. భజనలు మీరు చెప్పండి అన్నీ చేశాను. కానీ దేనివలన నాకు ప్రయోజనం కలగలేదు. కారణము ఒకటి ఏంటంటే, ఎవరు కూడా దేవుణ్ణి చూపించలేకపోతున్నారు. దేవుడు నాకు కనబడాలి, దేవుణ్ణి లేకపోతే నాకు చూపించగలిగినటువంటి వ్యక్తులు కావాలి. అయితే ఎవరూ దొరకలేదు కనుక ఇంకా డిప్రెస్ అయిపోయి చనిపోయే పరిస్థితులు వచ్చేసాయి. అప్పుడు చేతకాని చావు చచ్చాడు ఈయన అనుకుని అనుకున్నటువంటి యేసు ప్రభు వారికి ఆఖరుగా ప్రార్థన చేద్దాం అని ప్రార్థన చేశాను. ఆయన మాట్లాడారు, నా కుమారుడా, నువ్వు చనిపోనక్కర్లేదు. అయితే ఎక్కడ దేవుడు? కీర్తనాకారుడు నలభై రెండో కీర్తన మూడో వచనంలో పదో వచనంలో మనుషులు they taunt the psalmist, అంటే కీర్తనాకారుణ్ణి ఒక రకంగా వేధిస్తున్నారు. ఎక్కడయ్యా నీ దేవుడు, ఏడయ్యా నీ దేవుడు? మూడో వచనంలో కీర్తనాకారుడు అంటాడు, నా కన్నీరే నాకు అన్నమైంది, దివారాత్రులు నా కన్నీరే నాకు భోజనము. మనుషులు నన్ను ఎక్కడయ్యా నీ దేవుడని నన్ను వేధిస్తూ ఉంటుండగా ఏం చేయాలో తెలియక నా ఎముకలు క్షీణించిపోతున్నాయి అని కీర్తనకారుడు అంటాడు. దేవుని బిడ్డలారా, నా పరిస్థితి ఒకప్పుడు అలాగే, ఇప్పుడు నీ పరిస్థితి అలాగే ఉందా? నా అనుభవాన్ని మీతో పంచుకుంటూ Bible లో ఉన్నటువంటి ఒక మాట, అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో దేవుడు సమీపంగానే ఉన్నారు అని రాయబడిన మాట నిజమే కదా? ఎందుకంటే నేను ప్రార్థన చేస్తుంటే ప్రభువా అని గట్టి కేకలు వేయలేదు. ఏదో భూమి నుండి ఆకాశంలో ఒక కేక వెళ్ళిపోవాలన్నట్లు ten thousand volts electric power పెట్టుకుని గట్టిగా కేకలు వేయలే. ఎవ్వరూ లేని నిర్మానుష్యమైనటువంటి చోటు, ఒంటరిగా ఉన్నప్పుడు నేను అడిగాను, ప్రభా నేను చనిపోతానని. ఆయన మాట్లాడారు. అంటే ఈరోజు ఉదయం నువ్వు పదిహేడో అధ్యాయం అపోస్తుల కార్యాలు ఇరవై ఏడో వచనం చదివితే దేవుడు నీకు సమీపంగానే ఉన్నారు. ఈ మాటల ద్వారా నీ ప్రార్థన ఆలకిస్తారు. అవును, నేను ప్రార్థన చేసిన తదుపరి ఎందుకు నువ్వు వెతకూడదు దేవుణ్ణి? ఎందుకు అడగకూడదు? తెల్లవారుజాము కదా, నిర్మానుషంగా ఎవరు ఇంకా నిద్రలోంచి లేవరు కదా, నీ స్పిరిట్, నీ ఆత్మ, నీ మైండ్ అంతా కామ్గా ఉంటుంది కదా. ఇలాంటి సమయాల్లో ఒక క్షణం కళ్ళు మూసుకుని, కళ్ళు మూసుకోవటానికి గల కారణం ఏంటంటే so that your eyes will not get get diverted. ఇటు అటు నీ కళ్ళు చెదిరిపోకుండా కాన్సన్ట్రేట్ చేసుకుని, ప్రభా నాతో మాట్లాడవా, నువ్వు మాట్లాడితే నేను బ్రతుకుతానయ్యా, నాకు ఈ సమస్య ఉంది కదా, నీకు తెలుసు కదా అని ఈవెన్ that Whisper, నువ్వు పడుకున్న చోటే అలాగా విశ్రాంతిగా పడుకుని నువ్వు మాట్లాడినా దేవుడు జవాబిస్తారు. నీలో ఆ జవాబు వస్తుంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు is a personal God, అంటే వ్యక్తిగతమైనటువంటి సంబంధాన్ని కోరుకుంటున్నారు.
సామూహికంగా మనం ఆరాధిద్దాం. ఎస్, ఒక స్థలం ముఖ్యమే కలిసి ఆరాధించటానికి, అందరూ కలిసి పూజించటానికి. కానీ నీవు ఆయనతో సంబంధం నువ్వు కోరుకోవాలి, ఆయన నీతో సంబంధం కోరుకుంటున్నట్లు. కనుక ఆయన సమీపంగా ఉన్నాడు, సమీపంగానే ఉన్నాడు, నీ దగ్గరే ఉన్నాడు. అడుగుదామా? ప్రార్థన చేద్దామా? నా అనుభవాన్ని మీరు కూడా పొందుకోగలరు, తప్పకుండా పొందుకుంటారు. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ నామము ఉన్నతమైన నామము. నిన్ను వెతుకు వారికి దొరుకుతావని, నువ్వు సమీపంగానే ఉన్నావని, అందరూ అంతటా మారు మనసు పొందవలనని నువ్వు కోరుకుంటున్నావని Bible చెప్తుంది. Bible లో ఉన్న మాటలు నాకు ఏమీ తెలియనప్పుడే నువ్వు నన్ను దర్శించావు, నన్ను రక్షించావు, నాతో మాట్లాడావు. నేను ఇరుక్కున్నటువంటి పరిస్థితుల్లోకి నీ చేతులు చాపి నన్ను పైకి లేపేశావు. ఈరోజు నన్ను సాక్షిగా నిలవపెట్టించావు ప్రభా, నన్ను ధన్యుడిగా చేశావు. నాయనా, నీ బిడ్డలు కూడా అటువంటి విధానంలో నువ్వు దర్శించి వారిని నిలవబెట్టించమని ప్రార్థన చేస్తున్నాను. నువ్వు చేయగలిగిన దేవుడివి నాకు తెలుసు ప్రభా. నా మనవి నువ్వు ఆలకిస్తున్నావని, నీ బిడ్డలతో నువ్వు మాట్లాడమని నేను ప్రార్థన చేస్తున్నాను. నీ చేతులకు అప్పచెప్పుకుంటూ నీ నామానికి మహిమ చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.